2023 November మంత్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ పాయింట్స్లో ఈ నవంబర్లో వార్తల్లోకి వచ్చిన పాయింట్లలో ఫస్ట్ హెడ్డింగ్ పెట్టుకోండి. APEC అనేది వార్తల్లోకి వచ్చింది. 2023 నవంబర్లో ఎపెక్లో వార్తల్లోకి వచ్చిన ఫస్ట్ టాపిక్ చూద్దాం. APEC గురించి చూద్దాం. అందరూ కూడా నోట్స్ నీట్గా రాసుకోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు, నిదానంగా చెప్తా. APEC అంటే Asia Pacific Economic Cooperation, Asia Pacific Economic Cooperation. ఈ ఎపెక్ను 1989 1989లో ఏర్పాటు చేశారు. ఈ APEC ప్రధాన కార్యాలయం ఎక్కడుందనంటే సింగపూర్లో ఉంది. ఈ ఎపెక్లో సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే 21. ఆ ఎపెక్లో మన భారత్కు సభ్యత్వం లేదు. APEC అనే సంస్థలో భారతదేశానికి సభ్యత్వం అనేది లేదు. ఈ APEC సదస్సు 2023 నవంబర్ 11 నుండి 17 వరకు APEC సదస్సు జరిగింది. ఆ APEC సదస్సు ఎక్కడ అంటే అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో జరిగినది. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో APEC సదస్సు జరిగింది ఈసారి 2023 నవంబర్ 11 నుండి 17 వరకు. అమెరికాలో APEC సదస్సు జరగడం ఇది మూడవసారి. అమెరికాలో ఫస్ట్ టైం APEC సదస్సు 1993లో జరిగింది. మళ్ళీ అమెరికాలో APEC సదస్సు 2011లో జరిగింది. మళ్ళీ ఇప్పుడు APEC సదస్సు అమెరికాలో 2023లో జరిగింది. ఈ APEC నెక్స్ట్ 2024లో APEC సదస్సు పెరు రాజధాని లీమాలో జరగబోతుంది. మళ్ళీ 2025లో APEC సదస్సు దక్షిణ కొరియాలో జరగబోతుంది. మళ్ళీ APEC సదస్సు 2025లో ఎక్కడంటే దక్షిణ కొరియా. ఒకసారి మళ్ళీ చూడండి, మనం November current affairs, November month current affairs గురించి ఇప్పుడు మనం డిస్కషన్ చేసేది. దానిలో భాగంగా ఫస్ట్ది APEC గురించి డిస్కషన్ చేస్తున్నాము. APEC అనగా ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషను.
ఎపెక్ను 1989లో ఏర్పాటు చేశారు. APEC ప్రధాన కార్యాలయం సింగపూర్లో ఉంది. ఎపెక్లో సభ్య దేశాలు 21 సభ్య దేశాలు ఉన్నాయి. ఇందులో భారతదేశానికి సభ్యత్వం లేదు. రీసెంట్గా 2023 నవంబర్ 11 నుండి 17 వరకు APEC సమిట్ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో జరిగినది. అమెరికాలో APEC సదస్సు జరగడం ఇది థర్డ్ టైము. ఫస్ట్ది 1993లో జరిగింది, రెండోది 2011లో జరిగింది, మూడోది 2023లో జరిగింది. నెక్స్ట్ 2024లో APEC సదస్సు పెరు రాజధాని లీమాలో జరగబోతుంది. మళ్ళీ 2025లో APEC సదస్సు దక్షిణ కొరియాలో జరగబోతుంది. దక్షిణ కొరియా క్యాపిటల్ ఏంటిది? దక్షిణ కొరియా క్యాపిటల్ సియోల్. ఈ దక్షిణ కొరియా ఏ ఖండంలో ఉంది? ఆసియా ఖండంలో ఉన్నది. దక్షిణ కొరియా అనే దేశం ఆసియా ఖండంలో ఉన్నది. ఆ దక్షిణ కొరియా అతి చిన్న దేశమైన ఒలింపిక్స్ను కూడా నిర్వహించినది. ఇంత పెద్ద దేశం భారతదేశం ఒలింపిక్స్ నిర్వహించలేదు, కానీ దక్షిణ కొరియా ఒలింపిక్స్ను కూడా నిర్వహించింది. 1988లో ఆసియా ఖండం నుండి ఒలింపిక్స్ నిర్వహించింది నాలుగే నాలుగు సార్లు నిర్వహిస్తే, అందులో ఫస్ట్ది 1964లో జపాన్లో నిర్వహించారు. రెండోది 1988లో దక్షిణ కొరియాలో నిర్వహించారు. మూడోది 2008లో చైనాలో నిర్వహించారు. మళ్ళీ 2021లో ఎక్కడ అంటే జపాన్లో నిర్వహించారు. ఆసియా ఖండంలో జపాన్లో 2 సార్లు, సెకండ్ది దక్షిణ కొరియా, థర్డ్ది చైనా. ఆ దక్షిణ కొరియాలోనే 2025లో APEC సదస్సు జరగబోతుంది. APEC means Asia Pacific Economic Cooperation అనేది. ఎవరన్నా ట్రై చేసి ఆన్సర్ చెప్పండి నాకు. 1989లో ఎపెక్ను ఏర్పాటు చేశారన్నాం. ఈ 1989లో జరిగిన ఒక ఇంపార్టెంట్ బిట్ ఒకటి ఉంది, చెప్పండి. 1989లో జరిగిన ఒక సంఘటన చెప్పండి. 1989లో 61వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇండియాలో ఓటు హక్కు వయసును 21 నుండి 18 సంవత్సరాలకు తగ్గించారు. అది 1988లో బిల్లు, 1989లో చట్టం. 61వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓటు హక్కు వయసును తగ్గించడం జరిగింది. ఆ ఓటు హక్కు వయసును తగ్గించినప్పుడు ఎన్నికల ప్రధాన అధికారి ఆర్విఎస్ పేరి శాస్త్రి అనే వ్యక్తి అప్పుడు ఎన్నికల ప్రధాన అధికారిగా పనిచేస్తున్నాడు. ఓటు హక్కు వయసు తగ్గించినప్పుడు ఎన్నికల ప్రధాన అధికారి ఎవరంటే ఆర్విఎస్ పేరి శాస్త్రి. ఏ ఇయర్లు అంటే 1989. ఎన్నో రాజ్యాంగ సవరణ చట్టం అంటే 61వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా.
మనకు APEC ప్రధాన కార్యాలయం సింగపూర్లో ఉందన్నాం. APEC ప్రధాన కార్యాలయం మనము సింగపూర్ దేశం కలిసి నిర్వహించే విన్యాసాలు మూడు ఉన్నాయి. ఒకటి బోల్డ్ కురుక్షేత్ర అనే ఒక విన్యాసాలు నిర్వహిస్తాం మనము సింగపూరు. ఇంకోటి అగ్ని వారియర్ అనే విన్యాసాలు నిర్వహిస్తాము, అగ్ని వారియర్. ఇంకోటి సింబెక్స్ అనే విన్యాసాలు. ఈ మూడు విన్యాసాలు మనము సింగపూర్ దేశం కలిసి నిర్వహించేది. బోల్డ్ కురుక్షేత్ర ఒకటి, అగ్ని వారియర్ ఒకటి, సింబెక్స్ అనే విన్యాసాలు. ఈ మూడు విన్యాసాలు మనము సింగపూర్ దేశం కలిసి నిర్వహించేది. ఆ సింగపూర్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న వ్యక్తి భారత సంతతికి చెందిన వ్యక్తి. ప్రజెంట్ సింగపూర్ అధ్యక్షునిగా పనిచేస్తున్న వ్యక్తి భారత సంతతికి చెందిన వ్యక్తి. ఆయన పేరు ధర్మన్ షణ్ముగ రత్నం అనే వ్యక్తి ప్రజెంట్ సింగపూర్ అధ్యక్షునిగా పనిచేస్తున్న భారత సంతతికి చెందిన వ్యక్తి. అదే సింగపూర్ ప్రధానమంత్రి అయితే లీ ఇసన్ లూంగ్ అనే వ్యక్తి ప్రజెంట్ సింగపూర్ ప్రైమ్ మినిస్టర్గా పనిచేస్తున్నాడు. సింగపూర్ క్యాపిటల్ ఏదంటే Singapore capital Singapore city. Singapore currency Singapore dollar. Singapore supreme court ప్రధాన న్యాయమూర్తి ఎవరు ఇప్పుడు? సుందరేష్ మీనన్. ఇతను కూడా భారత సంతతికి చెందిన వ్యక్తే, సుందరేష్ మీనన్. సింగపూర్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుందరేష్ మీనన్. ఆ సుందరేష్ మీననే 2023 జనవరి 28న జరిగిన 73వ సుప్రీంకోర్టు వ్యవస్థాపక దినోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన వ్యక్తి. 2023 జనవరి 28న 73వ సుప్రీంకోర్టు వ్యవస్థాపక దినోత్సవం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా వచ్చింది సుందరేష్ మీననే. మన సుప్రీంకోర్టును ఏర్పాటు చేసింది 1950 జనవరి 28న మన సుప్రీంకోర్టును ఏర్పాటు చేశారు. అది 2023 నాటికి 73 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మన రాజ్యాంగ దినం ఎప్పుడంటే నవంబర్ 26 రాజ్యాంగ దినం. మొన్న 2023 నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సుప్రీంకోర్టు ప్రాంగణంలో బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ హైటు 7 అడుగులు. భారత సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఇప్పటి వరకు ముగ్గురే ముగ్గురు విగ్రహాలు ఆవిష్కరించారు. ఒకటి మదర్ ఇండియా విగ్రహం ఒకటి, రెండోది గాంధీజీ విగ్రహం ఒకటి, మూడోది బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఒకటి. మళ్ళీ జాగ్రత్తగా చూడండి, సింగపూర్ అనే టాపిక్ ఎందుకు వచ్చిందంటే APEC అనే సంస్థ ప్రధాన కార్యాలయం ఉంది సింగపూరే. ఆ సింగపూర్ అధ్యక్షునిగా పనిచేస్తున్న వ్యక్తి భారత సంతతికి చెందిన వ్యక్తి, ఆయన పేరు ధర్మన్ షణ్ముగరత్నం. అదే సింగపూర్ ప్రధానమంత్రి అయితే లీ సన్ లూంగు. ఆ సింగపూర్ క్యాపిటల్ అయితే సింగపూర్ సిటీ, సింగపూర్ కరెన్సీ అయితే సింగపూర్ డాలరు. ఆ సింగపూర్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుందరేష్ మీనన్. ఈ సుందరేష్ మీనన్ కూడా భారత సంతతికి చెందిన వ్యక్తే. ఈయన 2023 జనవరి 28న మన సుప్రీంకోర్టు 73వ వ్యవస్థాపక దినోత్సవానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మన సుప్రీంకోర్టును ఏర్పాటు చేసింది 1950 జనవరి 28న. మన 2023 నవంబర్ 26న భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూని సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఆవిష్కరించాము. ఆ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ హైటు 7 అడుగులు. ఇప్పటి వరకు భారత సుప్రీంకోర్టు ప్రాంగణంలో మూడే మూడు విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఒకటి మదర్ ఇండియా విగ్రహం, 2 గాంధీజీ విగ్రహం, 3 బిఆర్ అంబేద్కర్ విగ్రహం. మనకు సింగపూర్ దేశాల మధ్య జరిగే సైనిక విన్యాసాలు ఒకటి బోల్డ్ కురుక్షేత్ర, 2 అగ్ని వారియరు, 3 సింబెక్స్ అనే 3 విన్యాసాలు మనకు సింగపూర్కు మధ్య జరుగుతాయి. మరి బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ 2023లో 3 స్టాచ్యూలను బిఆర్ అంబేద్కర్ ప్రారంభించారు. ఒకటేమో 2023 ఏప్రిల్ 14వ తారీఖున ఇతని 132వ జయంతి సందర్భంగా 125 అడుగులు కలిగిన బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాదులో ఆవిష్కరించారు. ఇంకొకటి 2023 అక్టోబర్ నెలలో అమెరికాలోని మేరీల్యాండ్లో 19 అడుగులు కలిగిన విగ్రహాన్ని బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇంకొకటేమో 2023 నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ 7 అడుగులు కలిగిన విగ్రహాన్ని సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఆవిష్కరించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్.